Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మమ్మీ డాడీ వాళ్ళది యానివర్సరీ అండి. మేము ఇక్కడ ఉయ్యాలకి కొంచెం ప్లాస్టిక్ బంతిపూలు ఉంటాయి కదా, అవి డెకరేట్ చేసాము. కొంచెం ఫ్లవర్స్తో డెకరేట్ చేసామండి. అక్క వాళ్ళ బాబు కొంచెం క్రియేటివిటీగా ఏదో ఆలోచించాడండి, అది ట్రై చేసాము. ఎలా ఉందో నేను డైరెక్ట్ వీడియోనే పెడతాను, ఒకసారి చూసేయండి.
పెళ్లి కొడుకుని తీసుకొని రండి.
రోజు
పెళ్లి కూతుర్ని తీసుకురండి.
పెళ్లి కూతురు లేడీస్, పెళ్లి కొడుకు జెంట్స్.
శ్రేయస్ ఇమాషి
ఎవరి దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళే వేయాలి.
వాళ్ళు
మీరే ఇప్పుడు ఎయ్ ఎయ్.
బాయ్స్ పెళ్లి కొడుకుని తీసుకురావాలి, గర్ల్స్ పెళ్లి కూతురుని తీసుకురావాలని చెప్పేసి మా పెద్దోడు చెప్పాడు. ఇంకా అలానే తీసుకొని వచ్చామండి. వచ్చేటప్పుడు బంతిపూల ఎంట్రీతో వాళ్ళకి స్వాగతం చెప్పాము. జస్ట్ ఫ్లవర్స్ వేసేసి
సాంగ్స్ పెట్టు. Happy anniversary mummy daddy.
anniversary mummy Daddy. Phone అందుకో, పాటలు పెడదాం.
పాటలు, పెళ్లి పెళ్లి సాంగ్స్ పెట్టు.
వాళ్ళకి దండలు అందించేసి వాళ్ళ దండలు మార్చుకున్న తర్వాత ఒక గేమ్ స్టార్ట్ చేసామండి.
ముహూర్తము, టైము, ఏ రోజు చెప్పాలి.
డాడీ తీసిందా?
డాడీ
తప్పు చెప్తే నువ్వు చెప్పు.
పెళ్లి రోజు ఇరవై మూడు తారీఖు, డే వారం అయితే అది ఏ రోజు టైం మాత్రం పదకొండున్నర.
కరెక్ట్ మమ్మీ?
కరెక్టేనా?
నెక్స్ట్ నాకు ఈజీది రావాలి.
నెక్స్ట్ నువ్వు.
ఇష్టమైన ఫుడ్, డాడీకి ఇష్టమైన ఫుడ్, టిఫిన్ అయినా లంచ్ అయినా.
డాడీకి ఇష్టమైంది చెప్పు.
డాడీ టమాటా, పాలకూర టమాటా కర్రీ.
కరెక్టేనా డాడీ?
కరెక్ట్.
రాంగ్ చెప్తే పనిష్మెంట్, కరెక్ట్ ఒప్పుకోవాలి.
అది ఇంత సీనియర్ రాంగేం చెప్తాం మేము. ఆగు కన్నయ్య.
ప్రపోజ్
ప్రపోజ్ చేయండి. ఆ, ఒకసారి మళ్ళీ
I love you అని చెప్పాలి.
I love you.
నేను
ఓ పెద్దగా వచ్చింది మేడం.
ఫస్ట్ టైం పెళ్లి చూపులు అప్పుడు వేసుకున్న డ్రెస్, డాడీ వేసుకున్న డ్రెస్.
డాడీ వేసుకున్న డ్రెస్ చెప్పాలి.
అది లైట్ ఆ colour,
Light peach colour, కరెక్టేనా daddy?
Light peach colour.
Sky blue.
Sky
Kaila punishment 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 అమ్మమ్మ
punishment punishment
నెక్స్ట్
పనిష్మెంట్.
తర్వాత ఆలోచిద్దాం, ఇంకా మేము ఆలోచించలే పనిష్మెంట్.
తర్వాత
స్కై బ్లూ అంట.
పెళ్లి మీద
పెళ్లి మీద మీ ఒపీనియన్?
మీ ఒపీనియన్?
మాలాంటి చిల్డ్రన్స్ కి మాలాంటి చిల్డ్రన్స్ కి ఏదన్నా చెప్పండి, ఏం చిట్కాలు అట్లా.
పెళ్లి మీద
ఇద్దరు ఇద్దరు కలిసిమెలిసి ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. భర్త చెప్పింది భార్య వినాలి, భార్య చెప్పింది భర్త వినాలి, అన్యోన్యంగా ఉండాలి. అందరూ పిల్లలు మనవళ్ళని మనవరాలని మంచిగా చూసుకోవాలి. అందరికీ ఎప్పుడు ఏది అడగకముందే పెట్టాలి. అది దాంపత్య జీవితంలో ముఖ్యమైన ఘట్టం.
సూపర్.
అమ్మ నీకేం అర్థమైంది కన్నయ్య? నీకేం అర్థమైంది? ఇష్టమైన ఫ్రూట్, డాడీకి ఇష్టమైన ఫ్రూట్ మ్యాంగో ఫ్రూటే.
ఇష్టమైన కరెక్టేనా డాడీ?
నెక్స్ట్ డాడీది
ఇది పెళ్లి గేమా?
ఆగనా?
పెళ్లి గేమ్ ఇది.
డౌట్ క్లియర్ చేస్తుంది. ఇష్టమైన ప్లేస్,
ఇష్టమైన ప్లేస్
అమ్మమ్మది.
మమ్మీకి ఇష్టమైన ప్లేస్
మమ్మీకి ఇష్టమైందా?
ఏ
అన్నవరం.
అన్నవరం.
కరెక్టా మమ్మీ? సూపర్.
విమానం
సూపర్.
ఫస్ట్ టైం ఇచ్చిన గిఫ్ట్ డాడీ, గోల్డా సారీయా? డాడీ ఏది
ఏదైనా ఫస్ట్ ఏది
ఏదో ఒకటి
ఇచ్చిండు?
ఇచ్చిండు డాడీ?
ఫస్ట్ గిఫ్ట్
పెళ్ళైన కంచి లెక్క ఫస్ట్ ఏది ఇచ్చిండు?
ఏమి ఇచ్చిన?
గోల్డ్ ఇచ్చిండు. ఫస్ట్ ఇచ్చింది ఏంటిది?
ఏ ఒక్కటి ఫస్ట్ ఇచ్చింది ఏంటి?
ఒకటి చెప్పు.
ఫస్ట్ ఇచ్చింది శారీని ఇచ్చిండు.
ఫస్ట్ శారీ నేనా డాడీ?
ఏ కలర్ శారీ?
మరి అప్పట్లో గోల్డ్ ఎక్కడమ్మా?
శారీ ఏ కలర్? శారీ ఏ కలర్?
Blue colour.
పోనీ శారీ కరెక్టేనా డాడీ?
శారీ అయితే కరెక్టేనా?
ఎప్పుడు ఇప్పించింది?
నీ ఇప్పించాడు అన్ని అన్ని నీయేనా?
సరే ఓకే. ఇంకొకటి రెండు.
ఇప్పుడు తాతయ్య ఇంకా రెండు ఉన్నాయి.
మనిషి కాసేపు ఆగు. కూర్చో, ఓకే.
క్లాప్స్ కొట్టాలి తాతయ్య కరెక్ట్ చెప్తే. తాతయ్య
ఏంటిది?
Memorable moment, sweet memory, Dikshit పుట్టినప్పుడు.
Memorable moment, sweet memory. Expect చేసిన ఇదే ఆన్సర్ అని.
కరెక్ట్ అనుకున్నాం డాడీ, మేము కరెక్ట్ అనుకున్నాం.
నువ్వే.
అయిపోయినాయి అయ్యా, ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్.
రెండు అనుకున్నాం డాడీ, ఇమాన్ష్ అన్న వచ్చినప్పుడు దీక్షిత్ అన్న వచ్చినప్పుడు రెండు ఆప్షన్ పెట్టుకున్నాం.
ఫస్ట్ అందే కదా.
డాడీకి ఇష్టమైన పాట.
అదే అదే పాట డాడీకి ఇష్టమైన సా అదేనా?
ఎన్నెన్నో జన్మల బంధమే. మమ్మీకి ఇష్టమైన పాట.
మమ్మీ ఎప్పుడు పాడిందని?
కంప్లీట్. కంప్లీట్.
కంప్లీటా?
ఇంకొక గేమ్ వచ్చేసి మామూలుగా ట్రేలో కొన్ని వస్తువులు పెట్టాము. బ్లైండ్ ఫోల్డ్తో డాడీని అలా రెడీ చేయమన్నాం, కానీ ఇంకా మళ్ళీ డాడీకి బయటికి వెళ్ళే పని ఉందని బ్లైండ్ ఫోల్డ్ లేకుండానే నార్మల్గా గాజులు, కుంకుమ, పూలు అలా అన్ని పెట్టించాము.
చైను.
ఇంకా కొన్ని గేమ్స్ అనుకున్నామండి, కానీ టైం లేకుండే, అందుకని ఇంకా ఈ రెండు గేమ్స్ ఆడిపించాము. అంతే అండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ ఏమో ముందు రోజే వెళ్ళి ప్రకాశం బజార్లో తీసుకున్నామండి, నల్గొండలో. వాళ్ళకి తెలియకుండా కింద ఫ్రిడ్జ్లో పెట్టేశామండి, మా రెంట్కు ఉండే వాళ్ళ ఇంట్లో, వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామని. ఇవన్నీ అయిపోయిన తర్వాత కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేపించి ఇంకా అందరికీ తినిపించిన తర్వాత ఇంకా వాళ్ళ మెమరబుల్ మూమెంట్స్ అన్నీ కొన్ని షేర్ చేసుకున్నారు. అవన్నీ ఇంకా కొన్ని క్యాప్చర్ చేయలేదండి. అక్క నేను కలిసి మమ్మీ డాడీ వాళ్ళది బ్లెస్సింగ్స్ తీసుకొని మళ్ళీ మమ్మీ వాళ్ళు బయటికి వెళ్ళారండి. డాడీ ఆర్యవైశ్య మహాసభలో జనరల్ సెక్రటరీ అండి. వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తాము రమ్మని కాల్స్ మీద కాల్స్ చేస్తూ ఉంటే వెళ్ళాడండి. అక్కడ అంకుల్ వాళ్ళు, ఆంటీ వాళ్ళు కూడా బాగా సెలబ్రేట్ చేశారు. అక్కడ సెలబ్రేషన్స్ కూడా మీకు ఒకసారి ఫొటోస్, వీడియోస్ మీతో షేర్ చేసుకుందామని మా పెద్ద బాబుని మమ్మీ వాళ్ళతోనే వెళ్ళమని చెప్పాము. అక్కడ తీసిన కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేసుకుంటానండి.
వీళ్ళు వెళ్ళేసరికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారండి. కేక్ అండ్ పూలతో పూలదండలు ఇచ్చేసి మమ్మీ డాడీ వాళ్ళనే మార్చుకోమని చెప్పారంట. వాళ్ళు కూడా మాలాగనే ఫ్లవర్స్ అందరూ పట్టుకొని మమ్మీ వాళ్ళకి ఇలా బ్లెస్ చేశారు. ఎందుకంటే అందరూ ఏజ్లో కొంచెం చిన్న వాళ్ళు ఉన్నారు అందులో. బ్లెస్ చేసిన తర్వాత అందరూ సన్మానం చేశారండి శాల్వాలు కప్పి. పేరెంట్స్కి ఇలా చిన్న చిన్న ఆనందాలే ఎంతో హ్యాపీనెస్ ఇస్తాయండి. మేము ఇయర్లీ వన్స్ వస్తాము ఇక్కడికి. డాడీ బర్త్డేకి వచ్చి యానివర్సరీ వరకు ఉండేసి వెళ్తారు అక్క వాళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే సెలబ్రేట్ చేసామండి. ఈసారి కొంచెం డిఫరెంట్గా సెలబ్రేట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా, ఏమాత్రం సంతోషాన్ని కలిగించినా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైన వారితో షేర్ చేసుకోండి. మీ పేరెంట్స్ కూడా అవకాశం ఉంటే ఇలా సెలబ్రేట్ చేస్తారని కోరుకుంటూ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Please like, share and subscribe to my channel. Once again happy wedding anniversary daddy and mummy.